మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశిలో జన్మించిన వారికి సంబంధించి వచ్చే జులై నెలలో గ్రహాల గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయని తెలుసుకుందాం. ముందుగా మీ గ్రహస్థితిని కనుక జులై నెలలో మనం పరిశీలించినట్లయితే సప్తమంలో కేతువు సంచారం, అలాగే రాశిలో రాహు సంచారం, వ్యయ స్థానంలో వక్రించిన శని అద్భుతంగా యోగిస్తున్నాడు. ద్వితీయంలో కుజుని సంచారం పదమూడు వరకు, తృతీయంలోకి పదమూడు తర్వాత గురువుతో కలిసి సంచారం, అలాగే చతుర్థంలో రవి శుక్రులు ఉన్నారు. అయితే ఏడో తారీఖు తర్వాత శుక్రుడు పంచమంలోకి వస్తాడు. అలాగే పదిహేడో తారీఖు తర్వాత రవి పంచమంలోకి వస్తాడు. బుధుడు, రవి, శుక్రులు మొత్తం మీద పదిహేడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మూ ముగ్గురు మూడు గ్రహాలు కూడా పంచమంలో ఉంటాయి. తర్వాత బుధుడు ఇరవయో తారీఖున షష్టమంలోకి వస్తాడు. ఇక మొత్తం మీద మీనరాశి వారికి ఈ వక్రం ఈనాటి శనిని చాలా వరకు పోగొడుతుంది. వక్రం మీద సపరేట్ వీడియో కూడా చేశాం కాబట్టి అన్ని పనుల్లో కూడా చక్కటి ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇక ఏదైతే సొంత రాశిలో కుజుని సంచారం జరుగుతుందో అది కూడా అద్భుతంగా యోగిస్తుంది. ఆ కుజుని సంచారం వలన మీకు రెండు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన కుజుడు అత్యంత అనుకూలంగా ఉండడం వలన కుటుంబానికి సంబంధించిన తీసుకునే డిసిషన్స్ అన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. పిల్లల చదువులు కావచ్చు, వాళ్ళ వివాహాది వివాహం గురించి కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫారిన్ గురించి ఫారిన్ సెటిల్మెంట్లు, ఉద్యోగాలకు సంబంధించి ఏం ట్రై చేసినప్పటికీ కూడా చాలా చక్కగా అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం కుజుడు ఎప్పుడైనా సరే తన ఇంట్లో ఉన్నప్పుడు కుజుడు అనగానే మనకి ఉండే ఎనర్జీ అనమాట. ఆ సెక్సువల్ ఎనర్జీ కానివ్వండి, మిగతా ఎనర్జీస్ అన్నీ కూడా కుజుడికి సంబంధించినవి. కోపం, విపరీతమైన కోపం అన్ని రాసుల వారికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మీ విషయం కుటుంబ స్థానంలో ఇది నడుస్తుంది కాబట్టి కుటుంబ సభ్యుల మీద తొందరగా ఎక్కువగా కోపడే అవకాశం ఉంటుందన్నమాట. అది కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. అలాగే బయట వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, లేకపోతే బాగా క్లోజ్గా ఉండే వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కూడా కోపం ఈజీగా రావడం, ఇంతవరకు హర్ట్ అవ్వని వాళ్ళు కూడా ఇప్పుడు హర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ఆ కోపం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ విషయంలో కూడా చాలా చక్కగా ఉంటుంది. చాలా దూకుడుగా ఉంటారు. అన్ని విషయాల్లోనూ కూడా అన్ని పనులు కూడా స్పీడ్గా చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇంతవరకు అవ్వని పనులు కూడా చాలా స్పీడ్గా అయ్యే అవకాశం ఉంటుంది. వక్రించిన శని చూసే అన్ని స్థానాలకి కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ గ్రహాలు కూడా స్పీడ్గా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఈ ఇప్పటి నుంచో అవ్వట్లేదు, పెండింగ్లో పడిపోతుంది అనుకున్న పనులు, చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద పనుల వరకు ఆ వ్యవహారాలన్నింటిలోనూ కూడా కొంచెం బాగా శ్రద్ధ పెడితే, కొంచెం కష్టపడితే తప్పకుండా అవన్నీ కూడా ఈజీగా అయిపోయే అవకాశం ఉంటుంది. ఆలోచనలో ఈ పని అవుతుందా లేదా, ఈ పని చాలా కష్టమేమో, ఈ పని నా వల్ల కాదేమో అని రెండు గంటలు మూడు గంటలు ఆలోచించే కన్నా అసలు ఆ పని దగ్గరికి వెళ్ళి అది ఏంటి అనేది ఒక్కసారి మీరు దిగితే మాత్రం చాలా స్పీడ్గా పని అయిపోద్ది. తర్వాత మీరే అనుకుంటారు, దీని గురించి నేను ఎంత ఆలోచించానా, ఈ పని ఎంత కష్టం అన్నట్టుగా. అది ఏ వ్యవహారాలు అయినప్పటికీ కూడా ఈ కుజుడు బలం వలన అన్ని రకాలుగా బాగుంటుందన్నమాట. అన్ని గ్రహాల్లో ఇప్పుడు మనకి శని, గురువు, రాహు, కేతు తర్వాత కుజుడు చాలా బలమైన గ్రహం కాబట్టి కుజుడు బాగుండడం వలన, గురువుతో తృతీయంలో కలవడం వలన, తర్వాత కూడా గురుకుజుల కాంబినేషన్, గురువు ప్రత్యేకంగా కొంతవరకు ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా గురుకుజుల కాంబినేషన్ అనేది మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఫలితాల వల్ల తృతీయం నుంచి డైరెక్ట్గా వాళ్ళు భాగ్యాన్ని చూస్తారు కాబట్టి డైలీ లైఫ్లో ఆ ప్రభావం అనేది పదమూడు తర్వాత చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా సరే మనీ రిలేటెడ్ ఇష్యూస్లో మీకు లక్ అనేది ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న మ్యూచువల్ ఫండ్స్ నుంచి పెద్ద పెద్ద మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, స్టాక్స్ కావచ్చు, లేకపోతే వేరే ఇతరత్ర షార్ట్ టర్మ్లో మనీ ప్లానింగ్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే భాగ్యస్థానానికి సంబంధించి ఈ కుజుగురుల దృష్టి వల్ల ఫైనాన్షియల్గా చాలా వరకు బెటర్ ఇంప్రూవ్మెంట్ అనేది లైఫ్లో కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే లక్ అనేది చాలా ఫేవర్గా అనిపిస్తుంది. మనం చేసే శ్లోకాలు, మంత్రాలు, లేకపోతే దైవ దర్శనాలు, వ్రతాలు, పూజలు ఇవన్నీ కూడా పనిచేస్తున్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మీకు ఖచ్చితంగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ఒక విషయం ఏంటంటే కుజుడు ఎప్పుడైనా బలంగా ఉన్నప్పుడు అత్యాశకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఒక్కసారిగా ఎక్కువ సంపాదించేసేయాలి అనే ఆశ బాగా ఉంటుంది. అయితే ఏంటంటే ఆ ఆశతో ఉన్నదాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఏదైనా సరే ప్రాక్టికల్గా ఆలోచించండి. పక్క వాళ్ళు చెప్పే మాటలు కి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువైపోయి పెట్టుబడులు పెట్టడం కానీ, డబ్బులు ఎక్కడో ఒక చోట తీసుకొచ్చి పెట్టడం కానీ ఇలాంటి పనులకి దూరంగా ఉండాలి. అది అందరూ కాకపోయినా ఎవరికైతే కొంచెం బాగా బ్యాడ్ దశలు మనం చెప్పుకుంటాం కదా, రాహు దశలో కానీ అంతర్దశలో కానీ ఉన్న గురుశనులు దశ అంతర్దశ జరిగిన ఇలాంటి దశలు అంతర్దశలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా వాళ్ళకి కొంతవరకు అవి నిజమవ్వచ్చు, ఫేవర్ అవ్వచ్చు, కానీ తర్వాత తర్వాత అది దెబ్బ కొట్టే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఈజీగా వస్తుంది అనుకున్న దానికి దూరంగా ఉండాలి. కొంచెం కష్టపడి మీరు చేసుకునే అన్ని పనులు కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనాన్షియల్గా ఏ ఇష్యూస్ ఉన్నా సరే వాటికి సంబంధించి తీసుకునే కఠినమైన నిర్ణయాలు ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా అడిగితే ఆడేమనుకుంటాడో, లేకపోతే ఈ పని చేస్తే ఎలా ఉంటుందో, సమాజం నన్ను ఎలా చూస్తుందో, ఇలాంటివన్నీ పక్కన పెట్టి ముందుకు వెళ్తే మాత్రం ఈ ప్రత్యేకంగా మీన రాశి వారికి మాత్రం గురువు రాశ్యాధిపతి కావడం వలన కొంచెం వాళ్ళకి ఏంటంటే జ్ఞానం ఎక్కువ ఉంటుంది. ఎవరి చేత మాట పడకూడదు, ఒకసారి నో అన్న వాళ్ళ దగ్గరికి మళ్ళీ అడగడం, ఇలాంటివన్నీ కొంచెం భయాలు ఉంటాయి అన్నమాట. ఆ భయాలన్నీ పోగొట్టుకుని కనుక మీరు ముందడుగు వేస్తే చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నాలుగు, ఐదు, ఆరు స్థానాల్లో ప్రధాన గోచారాన్ని ఇచ్చే రవి, బుధుడు, శుక్రుడు సంచరిస్తున్నారు. బుధుడింట్లో, చంద్రుడింట్లో, అలాగే రవింట్లో, ఈ మూడు హౌసుల్లో కూడా ఈ గ్రహాలు చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీకు సంబంధించిన పిల్లల విషయాలు కానివ్వండి, లేకపోతే వివాహ మీ లవ్ అఫైర్స్, భార్యాభర్తల సంబంధాలు, ఇవన్నీ కూడా కొంతవరకు అనుకూలంగాను కొన్ని కొన్ని చోట్ల కొంచెం కష్టంగాను ఉండే అవకాశం ఉంటుంది. మనం ఏదైతే పదిహేను రవి వస్తున్నాడు అనుకుంటామో ఇరవై వరకు ఉంటాడు కాబట్టి ఒక ఐదారు రోజుల పాటు ఆ టైంలో ఏమన్నా భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా టైం అంతా బాగానే ఉంటుంది. అయితే రవి శుక్రులు ఎక్కువ కాలం కలిసి ఉండలేదు కాబట్టి పెద్దగా ప్రేమ వ్యవహారాల్లో ఇంప్రూవ్మెంట్ అనేది కొంతవరకు తక్కువ ఉన్నప్పటికీ ఎదుటి వ్యక్తి మనల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, లేకపోతే మోసం చేస్తున్నాడు, ఇలాంటి ఫీలింగ్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మీరు చూసేదంతా కూడా ఏది నిజం కాదు, అదంతా భ్రమే అనమాట. వాళ్ళ పరిస్థితులు కూడా ఆలోచించండి. మొండిగా నేను చెప్పినట్టనే ఎదుటి వ్యక్తి వినాలి అనుకున్న భార్యాభర్తలు కూడా, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, కొంచెం ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోకపోతే ఇలా రవి శుక్రులు బుధులు ఇలా ఇలాంటి కాంబినేషన్లో లైన్గా నడుస్తున్నప్పుడు బుధుడు ఎప్పుడూ కూడా ఇద్దరిని విడగొడదామని చూస్తూ ఉంటాడు అనమాట. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే మీరు ఎప్పటి నుంచో కాపాడుకొస్తున్న, లేకపోతే ఈ రిలేషన్ లేకపోతే మనం ఉండలేము అనుకుంటున్న రిలేషన్లో అనేక రకాలైన ఇబ్బందులు వచ్చి ఈ షష్టమంలోకి బుధుడు వచ్చినప్పుడు ఇంకా అవి ఎక్కువయ్యి ఒకరికొకరు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అనవసరంగా శత్రువులను కోరి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఓర్పుగా ఉండాలి, కోపం తగ్గించుకోవాలి, పనుల మీద శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. అప్పుడు అన్ని రకాలుగా కూడా చక్కగా ఉంటుంది. పిల్లల విషయాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. అయితే ఇక్కడికి వచ్చేసరికి కేతు లాంటి ప్లానెట్ సప్తమంలో ఉండడం కొంచెం ఇబ్బంది అని చెప్పాలి. ఎందుకంటే మీరు ఎవరినైతే బాగా తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ సప్తమ స్థానం అనేది మనలో ఉండే ఆ సున్నితమైన వాళ్ళతో ఉండే కనెక్షన్, ఎమోషనల్ కనెక్షన్ కావచ్చు, లేకపోతే ప్రేమ కావచ్చు, ఇదంతా చూపిస్తుంది అనమాట. అప్పుడు కేతు లాంటి గ్రహం అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే హెడ్లెస్గా డెసిషన్స్ తీసుకే అవకాశం ఉంటుందన్నమాట. నాకు చెప్పకుండా వెళ్ళావు, లేకపోతే నాకు చెప్పకుండా ఏదో చేసావు, నన్ను అడగకుండా చేసావు, నేనంటే లెక్కలేదు, నేనంటే గౌరవం లేదు, లేకపోతే నేనంటే ప్రేమ లేదు, ఇలాంటి పిచ్చి పిచ్చి వాదనల వల్ల చాలా వరకు కూడా మీ రిలేషన్స్ని దెబ్బతీసుకునే అవకాశం ఈ కేతు వల్ల ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇది ఓకే. బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో డైరెక్ట్గా ఎవరైతే ఇద్దరు బిజినెస్ పార్ట్నర్లు మీ ఇద్దరు మాట్లాడుకోకుండా ఆడ అలాంటి వాడని మీరు మూడో వ్యక్తికి చెప్పడం వలన, ఆ మూడో వ్యక్తి మూడో ఇంకో నాలుగో వ్యక్తికి చెప్పడం వలన, నాలుగో వ్యక్తి మళ్ళీ ఇతనికి చెప్పడం వలన మీ బిజినెస్ రిలే బిజినెస్ రిలేషన్స్ అనేవి కొంచెం ఈ నెలే కాదు, సప్తమంలో కేతు ఇంకా సంవత్సరం పాటు ఉంటాడు. కాబట్టి ఏదైనా సరే డైరెక్ట్గా ఫేస్ చేయకుండా మొహమాటానికి పోతే ఏదో అయిద్దంటారు కదా, అలాగ కొన్ని పరిస్థితులు మీకు మీరే చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. మీ కింద పనిచేసే వాళ్ళతో, మీరు ఎవరి దగ్గర అయితే పనిచేస్తారో వాళ్ళతో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం అంటే వాళ్ళు చనువిచ్చారు కదా అని కొంతవరకు మీరు దాన్ని ఎక్కువగా మిస్యూజ్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ కేతు ఎప్పుడు కూడా మనకి హెడ్లెస్గా డెసిషన్ తీసుకునేలా చేస్తాడు. మనకు నిజంగా లోపల ఉద్దేశం ఉండదు, కానీ ఏంటంటే మనం బాగానే ఉంటున్నారు కదా మనతో అని కొంచెం ఓవర్గా చనువు కావచ్చు, స్పేస్ కావచ్చు తీసుకోవడం వలన వాళ్ళు కొంచెం హర్ట్ అయ్యి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం ఆవేశాలకు కూడా దూరంగా ఉండడం మంచిది. ఇక పన్నెండింట్లో శని సంచారం చాలా వరకు ఎవరికైతే కొంతవరకు వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశ అనుకూలంగా ఉంటాయో వాళ్ళకి మంచి ఎంజాయ్మెంట్ని ఇస్తుంది. కొంచెం ఎప్పుడు నీరసంగా టూర్లకు వెళ్ళిన వాళ్ళకు కూడా మంచి టూర్లకు వెళ్ళడం కానీ, ఎంజాయ్ చేయడం కానీ, హాస్పిటల్కి సంబంధించిన ఇబ్బందులు తగ్గడం, అప్పుల బాధలు తగ్గడం, నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. చాలా వరకు సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు చేసే అన్ని వర్క్లు కూడా సీక్రెట్గా చేసే వర్క్లు కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే కొందరికి తెలియకుండా మీరు చేసే కొన్ని పనులు కానివ్వండి, అన్నీ కూడా మీకు పాజిటివ్గానే ఉండే అవకాశం ఉంటుంది. ఎంజాయ్మెంట్ అనేది లైఫ్లో చాలా వరకు ఉండే అవకాశం ఉంటుంది. కొంత పన్నెండో హౌస్ అనేది డార్క్ సైడ్ చూపిస్తుంది కాబట్టి ఈ ఏదైనా పెట్టుబడులు లేకపోతే కాంట్రాక్ట్లు ఇలాంటివి కూడా చాలా వరకు ప్రభుత్వాలు మారినాయి. గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఈ నెలలో వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో వాళ్ళందరికీ కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండడానికి చాలా వరకు ఈ నెల మీకు మంచి ఫలితాలను ఇస్తుంది అనమాట. అయితే మొత్తం మీద మీరు వచ్చేసరికి రాశిలోనే రాహు సంచారం జరుగుతుంది. రాశిలో రాహు సంచారం జరుగుతున్నప్పుడు ఎంత పాజిటివ్గా ఆలోచిద్దాం అనుకున్నా రాహు మాత్రం నెగిటివ్గానే ఆలోచించమంటాడు, చెడుదారుల్లోకి వెళ్ళమంటాడు, మూర్ఖత్వంగా ఉండమంటాడు. మన గంట సేపు మీకు ఎవరైనా సరే బ్రెయిన్ వాష్ చేసినా ఆ గంట తర్వాత మీరు అనుకున్నదే చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ తగ్గాలన్నా, నిర్ణయాలన్నీ కరెక్ట్గా తీసుకోవాలన్నా, కొంచెం వ్యసనాలపై కంట్రోల్ రావాలన్నా, ఏదైనా లిమిట్లో ఉండాలన్నా రాహు ధ్యానం చేసుకోవడం మంచిది. రాహు సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం. ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక మూడు వందల సార్లు చదవడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.